ఏంటి వాళ్ళ సుకన్య మరి మా ప్రేక్షకుల కోసం ఏం వీడియో తెచ్చింది అని ఆలోచిస్తున్నారా? ఎందుకు పిరమిడ్లు కనిపిస్తున్నాయి, చుట్టూ కొండలు కనిపిస్తున్నాయి అని చెప్పి నన్ను అనుకుంటున్నారు కదా. ఏం లేదండి, ఆల్రెడీ స్కూల్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి. మరి మా పేరెంట్స్, పిల్లలు అందరూ కూడా ఎవరెవరు బిజీ షెడ్యూల్లో వాళ్ళు ఉన్నారు కదా. మరి ఈ బిజీ షెడ్యూల్ నుంచి వాళ్ళ హోంవర్కుల నుంచి కాస్త రిలాక్సినేషన్ ఇద్దామనని ఒక మంచి హిస్టారికల్ ప్లేసెస్ కి అయితే నేను వచ్చేసాను అనమాట. మన పిల్లలకి మోరల్ వాల్యూతో పాటు హిస్టారికల్ ప్లేసెస్ చూపిస్తే మన భారతదేశ యొక్క సంపద, ఆచారాలు, సంప్రదాయాలు అవన్నీ కూడా ఇప్పటికి చాలా వరకు కనుమరుగైపోయాయి. కాబట్టి ఇక మీదట ఇంకా కనుమరుగవ్వకుండా పిల్లలకు కూడా మన చరిత్ర యొక్క విశేషాలు తెలియజేయాలని చెప్పి నేను ఎప్పుడు చెప్తూనే ఉంటాను కదా. మరి దానిలో భాగంగానే ఈ రోజైతే మనం గుత్తి ఫోర్ట్ ఏరియాకి అయితే వచ్చామన్నమాట. మరి ఇది అనంతపురం జిల్లాలో ఉంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మనమైతే ఆ ఫోర్ట్ ఏరియాకి వెళ్ళిపోదాం. మరి ఈ రోజైతే మనం వచ్చిన ఈ గుత్తి కోట అంటారు కదా, మరి ఈ గుత్తి కోటకైతే అసలు అబ్బో చిన్న విషయం కాదండి, చాలా పెద్ద హిస్టారికల్ స్టోరీనే ఉంది. ఆ స్టోరీ అంతా ఈ రోజు నేను చెప్పాలంటే మాత్రం మనం ఈ వీడియోలు మినిమం ఒక 10 వేసుకోవాలి పై పైన చెప్పినా కూడా. కాబట్టి ఈ రోజు అయితే నేను లైట్ లైట్ గా చెప్తానన్నమాట. మరి ఈ కోటలో అయితే 101 బావులున్నాయంట, 28 బురుజులున్నాయి, 14 ద్వారాలున్నాయి, ఒక చీకటి గది, జైలు, రాణిగారి అంతరంగిక మందిరం, రాజుగారి అంతరంగిక మందిరం, ఇలాగా చాలా చాలా ఉన్నాయన్నమాట. అండ్ ఈ ఫోర్ట్ అంతా కూడా మనకి చూసి రావటానికి మినిమం 3 to 4 hours పడుతుంది. మనం పెత్తనాలు ఏది చేయకుండా నార్మల్ గా చూసి మళ్ళీ రిటర్న్ రావటానికి 3 to 4 hours పడుతుంది అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసరికి అయితే ఇది ఒక మంచి హిస్టారికల్ ప్లేస్, ప్రపంచంలోనే అతి పెద్ద రెండవ కోటగా ఇది ప్రఖ్యాతిగాంచింది. ఈ గుత్తి కోట అయితే సముద్ర మట్టానికి 680 మీటర్ల ఎత్తులో ఉంటుందన్నమాట. అంటే పైనుంచి గనక మనం కిందకు చూస్తే చుట్టూ మైదానాలు, ఆ ప్లేసెస్ కానివ్వండి, చిన్న చిన్న ఇల్లులు, టెంపుల్స్, ఇదంతా కూడా చాలా అంటే చాలా పీస్ఫుల్ గా ఉంటుంది. ఈ గుత్తి కోటను వచ్చేసరికి దాదాపు 20 మంది రాజులు పరిపాలించారు, ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు. మనకి తెలిసే ఇంతమంది అయితే ఇంకా మనకి తెలియడానికి ముందు ఎంతమంది పరిపాలించారో కూడా తెలియదు అనమాట. ఎందుకంటే మనం చరిత్రలో కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఖజానాల కోసము, రాజ్యాల కోసము, రాణుల కోసము ఎన్నెన్నో యుద్ధాలు జరిగాయని మాత్రం మనం వింటూనే ఉన్నాము. అండ్ ఇది అయితే ఈ కొండ మనం చూడటానికి నత్తగుల్ల ఆకారంలో ఉంటుందన్నమాట. నత్త ఐడియా ఉంటుంది కదా, నత్త ఎలా అయితే ఉంటుందో ఈ కొండంతా కూడా చూడటానికి అలాంటి ఆకారంలోనే ఉంటుంది. ఎన్నో రాజకీయ సంభాషణలు, అంటే అంతకు ముందు రాజ్యంలో ఎన్నో సంభాషణలు, ఎన్నో రాజకీయ చర్చలు అవన్నీ కూడా ఈ కోటలో జరిగాయని చెప్పి, దీనికోసము ఎంతో మంది రాజులు తన్నుకులాడారని, యుద్ధాలు జరిగాయని చెప్పేసి అయితే మనం అంతకు ముందు నుంచి కూడా వింటూనే ఉన్నాము. ఇదైతే మనం కింద నుంచి చూసినట్లయితే ఈ కొండ చూడటానికి 300 మీటర్ల ఎత్తులో ఉంటుందన్నమాట.
అది కూడా ఒక పెద్ద కొండ మీద ఈ కోట వచ్చేసరికి కార్నర్ లో ఉంటుంది. కాబట్టి ఈ ఊరు మొత్తం మీద మీరు ఎక్కడ నుంచి చూసినా కూడా ఈ కోట యొక్క ద్వారాలు కానివ్వండి, ఈ కోట యొక్క శిల ఫలకాలు కానివ్వండి, దీనికి సంబంధించిన ఆధారాలన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి. దీన్ని వచ్చేసరికి 1076 నుంచి 1126 వరకు పశ్చిమ చాళుక్య రాజైన విక్రమాదిత్యుడు దీనిని పరిపాలించాడు. ఆ తర్వాత ఇది విజయనగర సామ్రాజ్య రాజులు పరిపాలించారు. విజయనగర సామ్రాజ్యులే దీనిని అంతా కూడా డెవలప్ చేసింది. ఆ తర్వాత ఖజానాన్ని పెంచింది కానీ, లేదంటే రాజ్యాలను పెంచింది కానీ, దీనికి సంబంధించిన యుద్ధాల కోసం పోరాడింది కానీ, ఆ తర్వాత అంతా కూడా విజయనగర సామ్రాజ్యుల ఆధీనంలోనే ఇది ఎక్కువగా డెవలప్ అయిందని చెప్పుకుంటారు. ఈ విశాలవంతమైన కోట కోసము సొంత బంధువులు కూడా యుద్ధాలు జరుపుకొని సొంత బంధువులు కూడా గొడవలు పడ్డారంట. అంతమంది ఈ కోట కోసం మరి తన్నుకున్నారు. తర్వాత 20 మంది రాజులు, అంటే I mean 20 మంది వంశస్థులు పైగా పరిపాలించారు. అంటే ఇది క్రీస్తు పూర్వం నుంచే ఉంది కదా, కాబట్టి దీని యొక్క సంపద కోసం, దీని యొక్క రాజ్యాధికారం కోసం చాలా గొడవలు జరిగాయంట. ఇదైతే మనకి దర్గా కనిపిస్తుంది కదా, దీనినైతే ఆ కాలంలో సయ్యద్ మీర్ కాసిం అనే రాజు అయితే దీనిని నిర్మించారనమాట. ఇది చూసుకున్నట్లయితే మనం క్రీస్తు పూర్వం 220 నుంచే ఉంది. 220లో శాతవాహనులు మరియు మౌర్యులు ఇక్కడ పరిపాలించారు, వాళ్ళు స్టార్టింగ్ చేశారు అని చెప్పని ఉంది. అండ్ ఇంకా దీనికి గుత్తి కోట అని చెప్పని నేను ఎందుకు వచ్చిందంటే, కొంతమంది అంటుంటారు, నేను వీడియో స్టార్టింగ్ లో కూడా చెప్పాను, ఇది నత్తగుల్ల ఆకారంలో ఉంటుందని అలా అంటున్నారని, కొంతమంది ఏమో శంకు ఆకారంలో ఉంటుంది అని అంటారు. ఇప్పుడు మనం శంకుని చూసుకున్నా నత్తగుల్లను చూసుకున్నా కూడా ఒక చోట మనకి పువ్వులాగా గుబ్బగా ఉంటుంది కదా. ఈ కొండ కూడా మనం చూసినట్లయితే ఈ కోట అలాగే ఉంటుందన్నమాట. ఆ తర్వాత మిగతా భాగం అంతా కూడా చదునుగా ఉంటుంది. మరి శంకు గాని నత్త గాని చూసుకున్నట్లయితే బల్లపరుపుగా ఎలా అయితే ఉంటుందో అలా ఉంటదన్నమాట. అందుకని చెప్పి కొంతమంది నత్తగుల్ల ఆకారంలో ఉంటుంది కాబట్టి, లేదంటే శంకు ఆకారంలో ఉంటుంది కాబట్టి, అది పైన గుత్తిగా ఉంటుంది కాబట్టి దీనిని గుత్తి కూట అంట, సారీ గుత్తి కోట అంటారు అని చెప్పేసి అయితే మనకి ఇక్కడ ఆధారాలు అయితే తెలుపుతున్నాయి. అండ్ ఈ ఊర్లో వాళ్ళు కూడా వాళ్ళకి నచ్చిన విధంగా, వాళ్ళకి తెలిసిన విధంగా అయితే దీని గురించిన వివరాలు అయితే మనకు చెప్తూ ఉన్నారు. ఈ కొండ చుట్టూ ప్రహరీ గోడలు కానివ్వండి, లేకపోతే ఆ టెంపుల్స్ కూడా ఉన్నాయి తెలుసా. ఇప్పుడు ప్రజెంట్ మనం వెంకటేశ్వర స్వామిని, నరసింహస్వామిని, శివుడిని, అమ్మవారిని ఎలా అయితే కొలుస్తున్నామో మేబీ అప్పుడు రాజులు కూడా అలాగే అంతే భక్తితో కొలిచారేమో. అన్ని గుళ్ళు కూడా ఉన్నాయన్నమాట. నేను చెప్పాను కదా ఈ కోట అంతా కూడా మీకు చూపించాలి అని అంటే దాదాపు ఓన్లీ వెళ్ళి రావడానికి మాత్రమే 3 to 4 hours పడుతుందని. కాబట్టి ఫస్ట్ బ్లాగ్ లో అయితే నేను వీలైనంత వరకు సమాచారాన్ని మాత్రమే ఇవ్వగలను. ఎందుకంటే ఆల్రెడీ ఈవినింగ్ అయిపోతుంది, వర్షం పడే సూచనలు ఉన్నాయి, పైకి వెళ్ళటం కూడా డేంజర్ అంటున్నారు. సో ఇప్పుడైతే మనం ప్రజెంట్ దర్గా దగ్గర ఉన్నాము. ఈ దర్గా దగ్గర కనిపించే సమాధి అయితే చూస్తున్నారు కదా, ఇది వచ్చేసరికి సయ్యద్ మీర్ షా ఖాద్రి అనే ఇరాన్ రాజు అనమాట. అదేంటి ఇరాన్ రాజు ఏంటి, ఇక్కడ ఉండడం ఏంటి అని చెప్పి నన్ను ఆలోచిస్తున్నారు కదా. ఇది దాదాపు 678 సంవత్సరాల క్రితం జరిగిన స్టోరీ. నాకు తెలిసినంత వరకు I mean అంటే ఈ గుత్తి కోటలో ఎవరైతే ఉన్నారో పెద్దవాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ నుంచి తెలుసుకొని సేకరించి నాకు తెలిసినంత వరకు మాత్రమే చెప్తున్నాను. దీనిలో ఏదైనా తప్పు దోషాలు ఉంటే మా వ్యూవర్స్ అందరూ కూడా క్షమించాలి. అయితే ఇక స్టోరీకి గనక వచ్చినట్లయితే 678 సంవత్సరాల క్రితం ఈ ఇరాన్ రాజుకి ఆయన ముస్లిం వ్యక్తి కదా, ముస్లిం వ్యక్తికి భగవంతుడు ఎవరు? మహమ్మద్ ప్రవక్త. ఆయన కలలో కనిపించి ఆయన చెప్తారనమాట, ఇలాగా అనంతపురం జిల్లా అంటే ఇప్పుడు మనకి మీకు తెలిసిన వాడుక భాషలో నేను చెప్తున్నాను, ఇలా అనంతపురం జిల్లా దగ్గర గుత్తి కోట ఉంది, ఆ రాజ్యానికి నువ్వు వెళ్ళవలసిన సమయం వచ్చింది అని చెప్పేసి ఆయన కలలో చెప్తారు. ఏ మతమైనా ఏ కులమైనా భగవంతుడే కల్లోకి వచ్చి చెప్తే ఇంకా ఊరుకుంటామా? ఆయన ఇంకా వెంటనే ఇరాన్ రాజ్యాన్ని వదిలిపెట్టేసేసి ఈ గుత్తి కోటని వెతుక్కుంటూ ఇక్కడికి వస్తారనమాట. అప్పటికే ఈ గుత్తి కోటని ఆల్రెడీ రాజులు పరిపాలిస్తూ ఉంటారు. అప్పటికే ఇక్కడ రాజులు మరి ఈ గుత్తి కోటని పరిపాలిస్తూ ఉన్నారు. అయితే ఇరాన్ రాజు వచ్చారు. మరి వాళ్ళిద్దరి మధ్య సంభాషణలు ఏం జరిగాయో తెలియదు కానీ, వాళ్ళిద్దరి మధ్య వాగ్వివాదం ఎలా మొదలైందో తెలియదు కానీ వాళ్ళిద్దరి మధ్య అయితే యుద్ధం జరిగిందనమాట. అప్పుడు ఈ ఇరాన్ రాజుని కింద మీకు స్టార్టింగ్ నిన్న ఇంట్రడక్షన్ చెప్పాను కదా, అక్కడ తల నరుకుతారట. అక్కడ తల నరికితే ఆయన ఈ దర్గా దగ్గరికి రావటానికి తల లేకుండానే అందరినీ చంపుకుంటూ ఆయన ఖడ్గంతో ఏదైతే ఉందో ఆయన కూడా మిగతా వాళ్ళ తలలు నరుక్కుంటూ ఏది తల లేకుండా ఒత్తి మొండెంతోనే ఇక్కడికి వచ్చి ఈ ప్లేస్ లో పడిపోతారట. ఈ ప్లేస్ లో పడిపోయిన తర్వాత ఇక్కడ ఆయనకి సమాధి నిర్మించారని, అప్పటి నుంచి కూడా ఈ ముస్లిం వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వచ్చి ఇక్కడ ప్రార్థనలు చేసుకుంటూ వాళ్ళ నమాజులు చేసుకుంటూ ఉంటారని చెప్పి ఇక్కడైతే వినికిడి ఉంటుంది. అండ్ ఇంకో విషయం వచ్చేసరికి ఇది నెక్స్ట్ మంత్ 12, 13, 14 తేదీలలో కూడా ఆయన ఈ యుద్ధం జరిగి ఆ తర్వాత ఆయన తల తెగిపడిన రోజులంట. సో ఇక్కడికి వచ్చి ఆ 3 రోజులు కూడా ఇక్కడ ముస్లిం వ్యక్తులు, ముస్లిం మత పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వచ్చి ఇక్కడ ఉర్సు కార్యక్రమాన్ని నిర్వహిస్తారట. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ చూస్తున్నట్లయితే చాలా సమాధులు కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. మరి సారీ అండి, వీటిని ఏమంటారో అయితే నాకు పూర్తిగా తెలియదు. మరి నాకు తెలిసిన భాషలో అయితే నేను చెప్తున్నాను అనమాట. ఇవైతే ఆ తర్వాత ఎవరెవరైతే ఈ దర్గా కోసం ఎవరైతే పోరాడారో, ఈ దర్గా కోసం ఎవరైతే ఇక్కడ నమాజులు చేశారో వాళ్ళందరూ అని, దానికి సంబంధించిన ఆ యుద్ధంలో పోరాడిన వ్యక్తులు అని, వీళ్ళందరూ ఒకే ఫ్యామిలీకి చెందిన వాళ్ళని చెప్పేసి మరి ఇక్కడ మత పెద్దలైతే అంటున్నారు. మనమైతే ఇక్కడ చూసుకున్నట్లయితే ఇవి ఏంటో తెలియదు కానీ మామూలుగా మన ఊర్లలో చిన్న చిన్న ఉపాలయాలు ఉంటాయి కదా, ఆ మాదిరిగా అయితే ఉన్నాయన్నమాట. అయితే దీని మీద దీనికి సంబంధించిన శిలా ఫలకాలు కూడా ఉన్నాయి. లోపలికెళ్ళి ఇంకా వాటిని గురించి చూసి క్లియర్ గా చెప్దాము అని అంటే మాత్రం ఇక్కడ రెస్ట్రిక్షన్ ఏరియా అని చెప్పని పెట్టేసి పెద్ద లాక్ అయితే వేసేస్తున్నారనమాట. మరి ఇది ఏంటి అనేది అయితే నాకు పూర్తిగా తెలీదు. ఇలాంటి ఉపాలయాల్లాగా ఏవైతే ఉన్నాయో, ఆ చిన్న చిన్న గుళ్ళు ఏవైతే ఉన్నాయో అవైతే ఇక్కడ దాదాపు చాలానే ఉన్నాయి. మరి ఇంక దీని గురించి ఇక్కడ మనం ఎవరన్నా గైడ్ అడగటానికి కూడా ఇక్కడ గైడ్ సదుపాయం కూడా లేదనమాట. మనం ఈ ఊర్లో ఉండే పెద్దల్ని వాళ్ళని అడిగి వీళ్ళని అడిగి తెలుసుకొని ఉన్న ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాము. ఇక్కడ చూస్తున్నట్లయితే మరి వర్షం బాగా పెద్దదైపోతూ ఉంది.
మరి ఇక్కడ మనం జర్నీ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి గుత్తికోట చూపించటానికి మరి కొంచెం దూరమే మనం వెళ్ళగలిగాము, ఆ దర్గా వరకే వెళ్ళగలిగాం అనమాట. ఇంక ఈ లోపు అయితే చీకటి అయితే ఆల్రెడీ పడిపోయింది, వర్షం కూడా పెద్దదవుతుంది అనమాట. మరి ఇక్కడ ఉన్న వాళ్ళ ప్రకారం మాత్రం అక్కడికి వెళ్ళడం సేఫ్ కాదు, మీరు పైకి వెళ్ళొద్దు అని చెప్పని ఒకటికి నలుగురు చెప్తున్నారు. అంటుంటారు కదా పెద్దవాళ్ళు చెప్తే ఎందుకైనా వినాలి అని, ఎందుకైనా మంచిది, ఈ రోజు బతుకుంటే రేపటి రోజున చూపించొచ్చు అన్న ఉద్దేశంతో మరి ఈ వర్షాన్ని కూడా అధిగమించుకొని మేబీ ఆ వర్షం కూడా మాకు వెళ్ళొద్దు అని చెప్పనని సహాయం చేస్తుందేమో నన్ను ఉద్దేశించి మరి ఇంతటితో ఈ బ్లాగ్ ని ఆపేస్తున్నాను అనమాట. మళ్ళీ నెక్స్ట్ టైం మిగతా కంప్లీటెడ్ వీడియోతో మీ ముందుంటాను.